కుటుంబ బాధ్యతలను నెరవేర్చి ఆ ముప్పైవ సంవత్సరంలో రక్షణానుభవంలోనికి వచ్చాడు. అప్పుడు బాప్తిస్మమిచ్చు యోహాను యోర్దాను నదిలో అనేకులకు బాప్తిస్మం ఇస్తున్నాడు, మారు మనస్సు కొరకైన బాప్తిస్మం. పన్నెండు సంవత్సరాల ప్రాయంలో యోసేపు మరియలకు చెప్పాడు ప్రభు. పన్నెండేళ్ల ప్రాయములో. కొంతమంది లోక సంబంధులు కొన్ని పుస్తకాలు రాశారు యేసు ప్రభు జీవితం మీద. తర్కించి వారికి ఇచ్చిన ఉత్తర ప్రత్యుత్తరములను బట్టి వారు ఆశ్చర్యపోయారు. తల్లిదండ్రులు రిటర్న్ అయ్యారు. మరియమ్మ అనుకుంది యోసేపు దగ్గర ఉన్నాళ్లే అని. యోసేపు అనుకున్నాడు మరియమ్మతో ఉండుంటాళ్లే అబ్బాయి అనుకున్నారు. ఇద్దరి దగ్గర లేడు, ఆయన దేవాలయంలో పెద్దలతో తర్కిస్తున్నాడు. కొంచెం దూరం, ఒక చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత భార్యాభర్తలు కలుసుకొని యేసు ఏడి అంటే యేసు ఏడి అనుకున్నారు. మళ్ళీ సస్తా బతుకుతా వెనక్కి పరిగెత్తారు. చూస్తే దేవాలయంలో ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతున్న మాటలకి అక్కడ ఉన్న సీనియర్స్కి ఎవడికి సౌండ్ లేదు. వయసు చూస్తేనేమో పన్నెండేళ్ళు, మాటలు చూస్తేనేమో మనం ఏది అడిగినా ఆన్సర్ చేస్తున్నాడు. ఆయన ఒక్క మాట అడిగితే మనం చెప్పలేకపోతున్నాం. ఏమిటి ఈ బాలుడి వ్యవహారం, ఈ బాలుడి సంగతి? ఆశ్చర్యపోయారు. ఆయన ఉత్తర ప్రత్యుత్తరములకు వారు విభ్రాంతి నొందిరి. అల్లాడిస్తున్నాడు. వీళ్ళు బాగపోతే గందరగోళం అయిపోయేవాళ్ళు వాళ్ళు. వీళ్ళు పోయి వాళ్ళని కాపాడారు. వాళ్ళు ఊపిరి బిగబట్టు కూర్చున్నారు, పరువు పోయే పరిస్థితి. తర్వాత ప్రభు వెళ్ళిన తర్వాత, ప్రభు ఆ తల్లిదండ్రులు వెళ్ళిన తర్వాత వాళ్ళని చూసి ఆ వాదన ఆపాడు. ఎందుకంటే వీళ్ళు పోయి, చిన్నోడు పన్నెండేళ్ల బాబు కదా, అయ్యా ఏమిటి నువ్వు చేసిన పని, మమ్మల్ని ఎందుకు ఇంత బాధ పెట్టావు, ఇంత భయపెట్టావు, నేనును నీ తండ్రి ఎంత బాధపడుతున్నామో చూడు, నీకు ఇది తగునా, తప్పు కదా, ఇలా చేయొచ్చా అని తప్పు పట్టారు. యేసు ప్రభు జీవితంలో ఒక్క తప్పు కూడా లేదు. ఆ రోజు ఆయన చేసింది కూడా తప్పు కాదు అని ఆయనే చెప్పాడు. మరియమ్మతో అంటాడు, నేను నా తండ్రి కార్యములలో ఉండవలెనని మీరు ఎరుగరా? అసలు నేను వచ్చిన కారణం తెలియదా? మరియమ్మకు తెలుసు. గాబ్రియేలు దూత చెప్పలా? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించునని యోసేపుతో దూత చెప్పలా? ఇద్దరికీ క్లారిటీ ఉంది. అది ఎరిగి దూత మాట చొప్పుననే వారు యేసు అని పేరు పెట్టారు.
ఎరిగి ఉండి ఆయన దేవుని మందిరంలో దేవుని కార్యాలో నిమగ్నమై ఉన్నప్పుడు తప్పు పడితే, నేను ఉండాల్సిన పనిలోనే ఉన్నాను, మీరే మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు, నేను నా తండ్రి కార్యములలో ఉండాలని మీకు తెలియదా అని వాళ్ళని గద్దిస్తాడు. గద్దించి సరే పదండి అని వెళ్ళి ఎన్నేళ్లప్పుడు పన్నెండేళ్లప్పుడు ఆయన వారితో కూడా వెళ్ళి వారికి లోబడి ఉండెను అనుంది, కానీ అక్కడి నుండి వెళ్ళెను అని లేదు.